కబ్జా చేయాలంటే గుండెలు వనకాలి, గంజాయి అమ్మే దమ్ముందా? గత ప్రభుత్వ హయాంలో రాత్రి పాన్ షాపుల్లో గంజాయి దొరుకుతుండేది, కానీ ఆ పరిస్థితి మారింది. ఇప్పుడు ఎవరికైనా గంజాయి అమ్మే దమ్ముందా? ఎవరికైనా దమ్ముంటే వచ్చి అమ్మమనండి చూద్దాం. పార్టీలు పబ్ల పేర్లతో ఫామ్ హౌస్ లో డ్రగ్స్ సరఫరా చేస్తున్నకు ఎవరితో సంబంధాలు ఉన్నాయో చర్చ చేద్దామా? అందరి జాతకాలు మాకు తెలుసు, బాధ్యత గల పదవిలో ఉన్నాం కనుక వాటిని బహిరంగంగా చెప్పదలుచుకోలేదని cm revanth reddy అంటూ అమ్మే ధైర్యం ఉందా రండ్రి అంటా ఉన్నాడంటే ఎంకరేజ్ చేస్తుండే ఏంది? ఏం కాదు రండ్రి సూపెట్టరు అని చెప్పి వాళ్ళని రెచ్చగొడితే సరే వాడు దొరికితే దొరికే పరిస్థితి ఉంటదంటే భయంతో ఆగుతాడేమో కానీ కావాలని వాళ్ళని రెచ్చగొడితే వాళ్ళు ఇంకా ఎక్కువ అమ్మి చూపిస్తారేమో, మరి అది కూడా ఆలోచించుకోరు. ఆ ఆ అసలు ఆపే దమ్ము నీకుందా అని డౌట్ వస్తుంది. ఇప్పుడు వాళ్ళు కూడా అడుగుతారు, అరే బిడ్డ నేను అమ్మి చూపిస్తా నువ్వు ఆపి చూపెట్టంటారేమో, మరి కావాలని రెచ్చగొడుతున్నాడు. పాన్ షాపులలో దొరుకుతుంది గంజాయి అంటే అది ఏ రేంజ్కు ఏ స్థాయికి చేరిందో ఒకసారి చూడుర్రి. అది డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఎక్కడనో ఎక్కడనో అసలు ఎవరో అమ్మేటోడో కూడా తీసుకుంటాడో కూడా ఎక్కడో వాడతారని పెద్దగా చర్చించుకోనటువంటి విషయం కాస్త ఇలా పాన్ షాపు దాకా ఏరిందని నువ్వే చెప్తున్నావు అంటే ఎంత దారుణమైన ఎంత దారుణంగా విస్తరించిందో చూడండి. ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో గమనించండి. ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడంటే అది సరఫరా చేస్తున్న కూడా ఎవరితో సంబంధాలు ఉన్నాయో చర్చ చేద్దామా అని చెప్తా ఉన్నాడు కదా. అది బాధ్యత గల హోదాలో ఉన్నాం కాబట్టి బహిరంగంగా చెప్పదలుచుకోలేదని చెప్తున్నాడంటే ఖచ్చితంగా వీళ్ళే ఉన్నారు దొంగలు. అది బీఆర్ఎస్ వల్ల, కాంగ్రెస్ వల్ల, బీజేపీ వల్ల అని కాదు, నాయకులే ఉన్నారని కనిపిస్తా ఉంది ఈయన చెప్పే మాటలు బట్టి చూస్తా ఉంటే. అది ఏ పార్టీ వాళ్ళు ఏందని కాదు, వీటి వెనకాల హస్తం అంతా కూడా పెద్దల హస్తం ఉంటది అని అంటుంటారు కదా ప్రతిదాని వెనకాల. ఆ పెద్దలు ఎవరో కాదు, మనమే ఉన్నాం కదా, మీరే కదా, మనం బాధ్యత గల పదవిలో ఉన్నాం కనుక నేను బయట బయటకు చెప్పలేకపోతున్నా అని చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా వీళ్ళకి సంబంధించిన వాళ్ళే వీళ్ళు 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 వీళ్ళే చేస్తున్నట్టు కనపడతా ఉంది. ఇవన్నీ వాళ్ళ పనులే అని తెలుస్తా ఉంది, అందుకే బయట చెప్పలేకపోతుండ ఆయన. చెప్పొచ్చు కదా, ఎవరైతే బీఆర్ఎస్ అయితేంది, బీజేపీ అయితేంది, బీఎస్పీ అయితేంది, మీ కాంగ్రెస్ అయితేంది, దమ్ముంటే చెప్పనుటివి. ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయో మాకు తెలుసు అని చెప్తా ఉన్నావు కదా, మరి ఆ సంబంధాలు ఒక్కసారి బయట పెట్టనుంటే ఒక్క మనిషి పేరు చెప్పనుంటివి. నీకు ధైర్యం లేక నీకు దమ్ము లేక ఇవన్నీ ఎప్పుడు కాకపోతే.